కర్పూర మంగళ మహానీరాజనం సమర్పయామి నమస్కరోమి. లక్ష్మీరమణ గోవింద గోవింద. ఓం నిరంజనాయ విద్మహే
నిరాభాసాయ ధీమహి తన్నః శ్రీనివాస ప్రచోదయాత్.
దేవ్యై చ విద్మహే శ్రీ భూసఖ్యై చ
తన్నో నీలా ప్రచోదయాత్.
నిత్యానంద భోగోస్తు దేవ్యాః అనంత అనంత భోగో
అభాస్తు.
అథర్వణ వేదమవధారయాత్.
అథర్వవేదం. ఓం షణ్ణో దేవీరభిష్టాయ ఆపో భవంతు దేవగే సంయోరభిద్రావంతునః. ఓం ఈశానాం వార్యాణాం క్షయం దేస్తరసనేనాం అపోయాదాభిభేషజం సముద్రానాభోషధయస్సంతర్మిత్రాస్తస్మై భూయాసర్యోత్మ ద్వేష్టయంత వయం విద్మః. ఓం స్వస్తి.
ఓం స్వస్తి. తిరునామ సంకీర్తనమవధారయాత్.
తిరునామ సంకీర్తనం.
స్వామివారి యొక్క గోవిందనామాలు చక్కగా మనమందరం కూడా రెండు చేతులు జోడించి ఆ శ్రీనివాసుని దర్శనం చేసుకోవాలి. ఎందుకంటే ప్రతి నెల కూడా శ్రవణ నక్షత్రం రోజున మన భూలోక వైకుంఠ క్షేత్రమైనటువంటి స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య సన్నిధిలో స్వామివారు నాలుగు మాడ వీధుల చుట్టూ కూడా ఆ రథంలో ఊరేగుతున్నారు. రథస్య కేశవం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే. మనందరికీ తెలుసు, రథంలో ఉన్నటువంటి ఆ కేశవుణ్ణి శ్రీమన్నారాయణ్ణి మనము దర్శనం చేసుకుంటే గనక మళ్ళీ జన్మంటూ ఉండదట. అన్ని గ్రహాలకి అధిపతి అయినటువంటి ఆ శ్రీనివాసుడు. ఎందుకంటే భూత భవిష్యత్ వర్తమానాలన్నింటినీ కూడా మనకు శాసించేది ఆ శ్రీనివాసుడు. రేఖామయధ్వజ సుధా కలశాత పత్ర వజ్రాం కుశాంబురహ కల్పక శంఖ చక్రై. ఆ శంఖ చక్రాలు, అట్లాగే స్వామివారి కటిహస్తము, వరదహస్తము, అభయహస్తము, కిరీటాలు, వజ్రాభరణాలు అన్నిటినీ మనము దర్శనం చేసుకున్నటువంటి అలంకృతుడైనటువంటి ఆయన్ని మనం దర్శనం చేసుకుంటే సమస్త పాపాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పి మనకు శాస్త్రం తెలుపుతున్నది. మనమందరం కూడా ఎన్నో ప్రత్యక్షంగా వీక్షిస్తున్న మీరు, పరోక్షంగా స్వర్ణగిరి ఛానల్ ద్వారా వీక్షిస్తున్న అందరూ కూడా ఎంతో పునీతులు. ఎందుకంటే స్వామివారిని దర్శనం చేసుకోవాలి అంటే గనక ఎన్నో జన్మల సుకృత ఫలం ఉండాలట. ఆ ఫలం మనకు ఈ కలియుగంలో మనకు లభించడం మనం చేసుకున్నటువంటి అదృష్టం. కావున ప్రతి ఒక్కరు కూడా చక్కగా ఆ శ్రీనివాసుణ్ణి చూసి నమస్కారం చేసుకుంటూ చెప్పేటువంటి గోవిందనామస్మరణని ప్రతి ఒక్కరు కూడా చెప్పవలసిందిగా కోరుతున్నాం. బోల్ శ్రీనివాస భగవానికి. అందరూ కూడా గట్టిగా చెబుతూ స్వామివారి నామస్మరణ చేయవలసిందిగా. శ్రీనివాస గోవింద,
శ్రీనివాస గోవింద,
శ్రీనివాస గోవింద,
శ్రీనివాస గోవింద,
శ్రీ వెంకటేశ గోవింద
శ్రీ వెంకటేశ గోవింద
శ్రీ వెంకటేశ గోవింద.
శ్రీ వెంకటేశ గోవింద.
ఆ వెనకాలన్న వాళ్ళకి చేతులు కలవడానికి బద్దకిస్తున్నాయట. భగవంతుడి దగ్గర రెండు చేతులు కలిపితే మన రేఖల్లో ఉన్నటువంటి దురదృష్ట రేఖలన్నీ పోతాయి. ఎక్కడో ఎవరికో చప్పట్లు కొట్టడం ఏ సభల్లోనూ అవి ఉపయోగం లేనివి. సాక్షాత్ శ్రీమన్నారాయణుడి ముందు రెండు చేతులు భజన చేస్తే రేఖలు ఉంటాయి చూసారా, దురదృష్ట రేఖలన్నీ పోతాయి. కాబట్టి చక్కగా ప్రతి ఒక్కళ్ళు ఈ మంత్రనామస్మరణ ఎక్కడి వరకు అయితే వినబడుతుందో అక్కడ వరకు చక్కగా రెండు చేతులతోటి జోడించి కొట్టాలి ప్రతి ఒక్కళ్ళు కూడా. భగవంతుడి దగ్గర ఎక్కడా కూడా ఎప్పుడూ కూడా కుల మత భేదం ఉండదట. అన్ని చాతుర్వర్ణాల వాళ్ళు ఆ శ్రీనివాసుడికి ప్రీతిమై చక్కగా శ్రీనివాస గోవింద
శ్రీనివాస గోవింద
గోవింద
శ్రీనివాస గోవింద
శ్రీ వెంకటేశ గోవింద
శ్రీ వెంకటేశ గోవింద
శ్రీ వెంకటేశ గోవింద
శ్రీ వెంకటేశ గోవింద
భక్త రక్షక గోవింద
భక్త రక్షక గోవింద
భక్త రక్షక గోవింద
భక్త రక్షక గోవింద
భాగవత ప్రియ గోవింద
భాగవత ప్రియ గోవింద
భాగవత ప్రియ గోవింద
భాగవత ప్రియ గోవింద
పురాణ పురుష గోవింద
పురాణ పురుష గోవింద
పురాణ పురుష గోవింద
పురాణ పురుష గోవింద
పుండరీకాక్ష గోవింద
పుండరీకాక్ష గోవింద
పుండరీకాక్ష గోవింద
పుండరీకాక్ష గోవింద
నందనందన గోవింద
నందనందన గోవింద
నందనందన గోవింద
నందనందన గోవింద
నవనీత చోర గోవింద
నవనిత చోర గోవింద
నవనీత చోర గోవింద
నవనిత చోర గోవింద
నవనీత చోర గోవింద
నవనిత చోర గోవింద
పద్మావతి ప్రియ గోవింద
పద్మావతి ప్రియ గోవింద
పద్మావతి ప్రియ గోవింద
పద్మావతి ప్రియ గోవింద
ప్రసన్నమూర్తి గోవింద
ప్రసన్నమూర్తి గోవింద
ప్రసన్నమూర్తి గోవింద
ప్రసన్నమూర్తి గోవింద
లక్ష్మీ వల్లభ గోవింద
లక్ష్మీ వల్లభ గోవింద
లక్ష్మీ వల్లభ గోవింద
లక్ష్మీ వల్లభ గోవింద
లక్ష్మణాగ్రజ గోవింద
లక్ష్మణాగ్రజ గోవింద
లక్ష్మణాగ్రజ గోవింద
లక్ష్మణాగ్రజ గోవింద
లక్ష్మణాగ్రజ గోవింద
లక్ష్మణాగ్రజ గోవింద
నిత్యవల్లభ గోవింద
నిత్యవల్లభ గోవింద
నిత్యవల్లభ గోవింద
నిత్యవల్లభ గోవింద
నీలమేఘ శ్యామ గోవింద
నీలమేఘ శ్యామ గోవింద
నీలమేఘ శ్యామ గోవింద
నీలమేఘ శ్యామ గోవింద
గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద హరి గోవింద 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 గోవింద.
భగవానికి
గోవింద.
నామస్మరణ అనేది మనకు ఎంతో తేజస్సుని యశస్సుని ఇస్తుందట. అడవుల్లో ఉన్నా కూడా మనం చిన్న భగవన్నామస్మరణ చేయడం వల్ల అక్కడికే ఆహారం వస్తుంది అని చెప్పి మనకు శాస్త్రం తెలుపుతుంది. అచ్యుత కల్ప వృక్ష అనంత కామధేను చింతామణిస్తు గోవింద శ్రీమన్నారాయణ ముదాహృతం. సర్వాంతర్యామి ఆ శ్రీమన్నారాయణుడే. అలాంటి ఆ శ్రీమన్నారాయణుడి యొక్క నామస్మరణ చేయడం వల్ల సకల పాప భీతి, సకల లోపల ఉన్నటువంటి ఏదైనా సరే రోగభీతి కానీ అన్ని రకాలుగా కూడా ఈర్ష్య ద్వేషాభావాలు అహంకార భావాలన్నిటినీ కూడా తొలగింపచేసేది ఒక్క నామస్మరణట. కాబట్టి చక్కగా ప్రతినిత్యము ఆ భగవన్నామస్మరణ చేసి ఆ శ్రీనివాసుడి యొక్క దర్శనం సర్వ పాప హరణం, శ్రీవారి రక్ష సర్వ జగత్ రక్ష. గోవింద.
భక్తులందరూ కూడా జాగ్రత్తగా తాడు పట్టుకొని ముందుకు వెళుతూ ఉండాలి. ఒకసారి లూజ్ చేయండి, తాళ్ళు లూజ్ చేయండి, భక్తులు తాళ్ళు లూజ్ చేయండి. అయిందా? లక్ష్మీరమణ గోవింద. అందరూ కూడా చక్కగా గట్టిగా పలకండి గోవింద నామస్మరణని. గోవింద గోవింద గోవింద.
గోవింద స్వర్ణగిరివాస గోవింద. అమ్మా, పిల్లల్ని పక్క జరపాలి, చిన్న పిల్లలు పక్కకు రాలేదు. గోవింద, అందరూ గట్టిగా చెప్పండి గోవింద. శ్రీనివాస గోవింద, గోవింద గోవింద గోవింద, రాధా కృష్ణ గోవింద, గోవింద.